Eluru జిల్లాలో జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ ఆదేశాలతో పోలీసులు గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారు. కైకలూరు సమీపంలోని ఆలపాడు వద్ద సాధారణ వాహన తనిఖీలు చేస్తున్న సందర్భంలో బైక్లను తనిఖీ చేయగా రెండు కిలోల గంజాయి బయటపడింది. దీంతో వారిని అదుపులోకి తీసుకుని రెండు కేజీల గంజాయిని సీజ్ చేశారు. గురువెల్లి బాలసాయి, జయమంగళ లక్ష్మీనారాయణ, నరహరశెట్టి వెంకట అవినాష్ అనే ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సీఐ రవికుమార్ హెచ్చరించారు.
ఐదు గంటలకు ఎస్ఐ గారు రాబడిన సమాచారం మేరకు కైకలూరు రూరల్ ఎస్ఐ రాంబాబు గారు వారి యొక్క సిబ్బందితోటి ట్రైనీ ఎస్ఐ గారితో ఆలపాడు N H one sixty five దగ్గర కోఆపరేటివ్ కోఆపరేటివ్ బ్యాంక్ ఆపోజిట్లో అనుమానాస్పదంగా వెళ్తున్నటువంటి వెహికల్ మీద ముగ్గురు వెళ్తుంటే వాళ్ళని ఆపడం జరిగింది. వెహికల్ చెకింగ్లో భాగంగా ఆపినప్పుడు వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు రెండున్నర కేజీలు గంజాయి దొరికింది. వారిని ఎండిఓ గారి సమక్షంలో త్రూ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకుని వాళ్ళకి గంజాయి ఎక్కడ వచ్చిందని వెరిఫై చేసినట్లయితే వాళ్ళు ప్రీవియస్గా ఎడిక్ట్ అయి ఉన్న వాళ్ళు, అదేవిధంగా వీళ్ళకి అవుట్ సైడ్ స్టేట్లో కానీ అటుకెళ్ళి తెచ్చుకోవడం చేస్తున్నారు. గతంలో గత చరిత్ర కానీ చూసినట్లయితే ఈ గంజాయి అయితే కనుక అతను అన్నోన్ పర్సన్ దగ్గర నేను తీసుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వీళ్ళని మనం హిస్టరీ కానీ చూసుకున్నట్లయితే వీళ్ళకి దొరికిన ముద్దాయిలో ముఖ్యంగా గురువెల్లి బాలసాయి రామిరెడ్డి, ఇతను సింగాపురం సింగాపురం గ్రామంలో ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇతను ఎడ్యుకేషన్ టైంలోనే ఇతను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు కూడా వైజాగ్లో హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేశాడు. ఇతను హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో అక్కడ చదువుతూ చదువుతున్నప్పుడు వైజాగ్లో ఇతనికి దీనికి గంజాయి తీసుకోవడం అనేది స్టార్టింగ్ అలవాటయింది. దాని తర్వాత ఇతను ఉద్యోగరీత్యా మలేషియాలో కొంతకాలం పనిచేశాడు, హైదరాబాద్లో పనిచేశాడు హోటల్ మేనేజ్మెంట్లో, అలాగే విజయవాడలో పనిచేశాడు. ఈ అన్ని చోట్ల పనిచేసినప్పుడల్లా కూడా ఈ అలవాటుని కొనసాగించాడు. కొనసాగించి దాని తర్వాత ఇతను ఏం చేస్తాడంటే ఇతని స్నేహితులు కొంతమంది ఆకువీడులో కూడా ఉన్నారు. రీసెంట్గా పది రోజుల క్రితం వాళ్ళని కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. పవన్ కుమార్ అని చెప్పేసి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతనికి గంజాయి తెచ్చే క్రమంలో నాతవరం అని వైజాగ్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా గతంలో ఇతను అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి అక్కడి నుంచి గంజాయి తెచ్చుకుంటున్నప్పుడు అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని గతంలో కూడా ఇతని మీద ఎన్డీపీఎస్ కేసు ఉంది. అతను అది కంటిన్యూ చేస్తే అతను ఏంటంటే ఇతను తెచ్చుకుని మీ రిమైనింగ్ పర్సన్స్కి అమ్మటం, అతను కొంత కన్జ్యూమ్ చేయటం అనేది ఇతను ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇతనితో పాటు ఇతని స్నేహితులు కూడా, ఇతను కూడా ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో జయమంగళ లక్ష్మీనారాయణ అలియాస్ లక్కీ, ఇతను కూడా రెండో వ్యక్తిగా అతను ఇతనితో పాటు దొరికాడు. మూడో అతను అవినాష్ అని చెప్పేసి ఇక్కడ కైకలూరు టౌన్ సంబంధించిన వ్యక్తి. ఈ ముగ్గురు కూడా ఎడిక్ట్ అయ్యి ఉన్నారు. కొంత కొంత వీళ్ళు తెచ్చుకున్న గంజాయిని వేరే వాళ్ళకి అమ్మటం కూడా చేస్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళందరినీ మనం హిస్టరీ కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ గంజాయికి అలవాటు పడ్డారో వాళ్ళ విచక్షణ జ్ఞానం కోల్పోయి వాళ్ళ భార్యని కానీ పిల్లల్ని కానీ, ఈ రెండో వ్యక్తి ఎవరైతే లక్ష్మీనారాయణ ఉన్నాడో అతను వైఫ్ తోటి, అతను యాక్చువల్గా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఫ్యామిలీ కొద్ది డిస్కనెక్ట్ అయినా, లేకపోతే పేరెంట్స్ నెగ్లిజెన్సీ ఉన్నా, ఎక్కడైతే ఎడ్యుకేషన్లో డ్రాప్ అవుట్స్ ఉన్నా, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి అలవాట్లకు అలవాటు పడుతున్నారు. అది మన పబ్లిక్లో ఎవరు చూసినా మాకు one nine seven two two one nine seven two కనుక టోల్ ఫ్రీ నెంబర్, గంజాయి కానీ మీన్ ఎనీ డ్రగ్స్కి డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి రీసెంట్గా ఈగల్ నుంచి మా ఐజీ గారు రవికృష్ణ సారు అండ్ మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. మా ఎస్పీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో కిషోర్ సారు క్లియర్గా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా one nine seven two public అందరూ యూటిలైజ్ చేసుకోమని చెప్పడం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా మేము ఏంటంటే విలేజ్లో ఎక్కడ మీకు గంజాయి తీసుకుంటున్నారు అనే సమాచారం వచ్చినట్లయితే కనుక వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇవ్వటం, అలాగే దీన్ని బట్టి సోర్స్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో వాళ్ళని పట్టుకోవటం, అలాగే పెడ్లర్స్ వాళ్ళు ఎక్కడ వ్యాపారం చేస్తున్నారు అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కఠిన చర్య తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.